మీరొక పడవలో సముద్రాన్ని దాటుతున్నారు అనుకుందాం. కానీ సడన్గా ఆ పడవ సముద్రం మధ్యలో ఆగిపోయింది. అప్పుడు మీరేం చేస్తారు? పాయింట్ నెంబర్ వన్, ఆ పడవను నడిపే పద్ధతిని నిర్ణయించడానికి మీరు ఎన్నికలు జరిపిస్తారా, లేదా దాన్ని సమర్థవంతంగా నడపగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మీరు ఆ పడవలో వెతుకుతారా? సో మీరు సెకండ్ వన్ చూజ్ చేసుకుంటే ఆ పరిస్థితుల్లో పడవను నడపడానికి నైపుణ్యం చాలా ముఖ్యమైన విషయం అని మీరు గట్టిగా నమ్ముతున్నారు. చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితుల్లో కేవలం ఏం చెయ్యాలి అనే నిర్ణయం తీసుకోవడానికి ఒక కొత్త వ్యక్తి రావడాన్ని మీరు కోరుకోరు. సో అందుకే సోక్రటీస్ democracy ని హేట్ చేశాడు. ఇది మీకు సింపుల్గా అర్థమవ్వాలంటే, ఇప్పుడు ఏపీని జగన్ పరిపాలించాడు. ఒక క్యాపిటల్ లేదు, డెవలప్మెంట్ లేదు, కనీసం రోడ్లు కూడా లేవు. దాంతో ఆంధ్ర నాశనం అయ్యి సముద్రంలో మునిగిపోతుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. సో సిబిఎన్ ఉంటే బాగుండేదని, అతను హైదరాబాద్ని బాగా డెవలప్ చేశాడని, అతనికున్న నాలెడ్జ్ జగన్కి లేదని అనుకుంటాం. సో ఇప్పుడు మునిగిపోతున్న పడవలోని ప్రజలు సిబిఎన్ వైపు చూస్తారు, బట్ మరో కొత్త వ్యక్తి వైపు మాత్రం చూడరు. ఎందుకంటే అక్కడ పడవ మునిగిపోతుంది కాబట్టి, ఆ పడవలో జగన్ సిబిఎన్ మాత్రమే ఉన్నారు కాబట్టి. అదీకాక ఆ టైంలో మరొక కొత్త వ్యక్తి వచ్చి నేనున్నా, నేనొచ్చి కాపాడతా అంటే ప్రజలు చూసాంలే పో అంటారు. ఎందుకంటే ఆ టైంలో ప్రజల పరిస్థితి అలాంటిది కాబట్టి. బట్ ఆ పరిస్థితిని క్రియేట్ చేసింది కేవలం ఆ పడవలోని నాయకులు మాత్రమే. సోక్రటీస్ plato చర్చించుకున్న మాటల్ని the republic అనే బుక్లో plato రాశాడు. ఆ బుక్లో ఓటు ద్వారా ఒక నాయకుడిని ఎన్నుకోవడం అనేది చాలా ప్రమాదకరమని చెప్పాడు. ఎందుకంటే నాయకుడి రూపురేఖలు లాంటి అనవసరమైన విషయాలకు ఓటర్ అనేవాడు ప్రభావితం అయ్యే ఛాన్స్ ఉందని plato అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలే తీసుకోండి. దేశానికి వస్తే మోదీకి ఓన్లీ హిందువులే ఓట్లేస్తారు. ఎందుకంటే అతను ఒక హిందువు కాబట్టి. మోదీ మంచి చేశాడా చెడు చేశాడా అనేది పక్కన పెడదాం, బట్ అతని రూపం ఓటర్ని ప్రభావితం చేస్తుంది. సేమ్ రాష్ట్ర రాజకీయాలు కూడా ఇంతే. రెడ్లు జగన్ వైపు, కమ్మ సిబిఎన్ వైపు. వీళ్ళు చెడు చేసినా వీళ్ళ ఓట్ బ్యాంకింగ్ మాత్రం చీలదు. Because కుల ప్రభావం అలాంటిది కాబట్టి. కులం వీక్గా ఉన్న టైంలో ఆ కుల నాయకుడే వచ్చి వేరే కులం వాడి చేత తిట్టిస్తాడు. అప్పుడు ఆ కులం స్ట్రాంగ్ అవుతుంది. సో ఈ క్రమంలో మనం మంచి చెడుల గురించి, సమర్థవంతమైన నాయకుడు అసమర్థుడైన నాయకుడి గురించి మర్చిపోయి మళ్ళీ మోసగాళ్ళకే ఓటేస్తాం. దాంతో ప్రజాస్వామ్యం దారుణంగా నాశనం అవుతుంది. అలా మోసగాళ్ళనే మళ్ళీ మళ్ళీ గెలిపించడం వల్ల వాళ్ళు సేవ చేయడం ఆపి అవినీతి చేయడం ఎక్కువై డబ్బుని కూడబెట్టుకోవడం ఎక్కువ అవుతుంది. అలా సంపన్నుడు మరింత సంపన్నుడు అయ్యే కొద్దీ మరింత సంపద వెనకేసుకోవడం గురించే ఆలోచిస్తూ విలువల్ని పట్టించుకోడు. పైగా ముసలి నాయకుల చెప్పుల్లో వాళ్ళ కొడుకులు కాళ్ళు దొర్చడం జరుగుతుంది. దాంతో కథ మళ్ళీ మొదటికి చేరుతుంది. సో ఇక్కడ కామెడీ ఏంటంటే, మనం రాచరికపు పాలనే చీకొట్టి మళ్ళీ రాచరికపు పాలనకే జేజేలు కొడుతున్నాం. అయితే మరి plato ప్రకారం ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి? రూల్ నెంబర్ వన్, వాళ్ళకి ఫ్యామిలీ ఉండకూడదు. కేవలం కుటుంబం వల్లే మనిషి అవినీతి పరుడవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. అలాగే పాలించేవాడికి చిన్నప్పటి నుంచే శిక్షణ ఇవ్వాలి. కేవలం తెలివైన వాళ్ళకే అధికారం ఇవ్వాలి. వాళ్ళకి ఫిలాసఫీ తెలిసి ఉండాలి. తర్కబద్ధంగా పాలించడంలో కామన్ సెన్స్ ఉండాలి. సో plato గారు చెప్పింది బానే ఉంది. అందులో కూడా కొన్ని లోపాలున్నాయని plato ఒప్పుకున్నాడు. బట్ అయితే ప్లేటోకి భారతదేశం గురించి తెలియదు. ఇక్కడ పెళ్లి కాని సన్యాసులు ఉన్నారు, తర్కం తత్వశాస్త్రం నేర్చిన చాణక్యులు ఉన్నారు. అయినా మా దేశం బాగుపడిందా? లేదా మీరు కలల కన్నా ఆదర్శ రాజ్యంగా ఉందా?